మేము మా ఉన్నప్పుడే ఇదంతా డెవలప్ అయింది కాబట్టి వస్తాడు. మాకు ప్రాతినిధ్యం ఎమ్మెల్యే గారికి ప్రాతినిధ్యం ఇవ్వండి. కానీ ఆ కడకేసిండు, కడకేయకండి. ఒక పక్కకు ఎక్కడన్నా గ్యాలరీలు వేయండి, గ్యాలరీలు వేయండి. ఎందుకంటే కడకేస్తే మంచిగా ఉంటుంది. మేమేం దేవుని దగ్గర వచ్చి ఏదో వేరే చేసుడు కాదు. దేవుణ్ణి మేము డెవలప్ చేసినాం, ఒలిమిడిని డెవలప్ చేసినాం, ఇక్కడ గుట్టకు ఎన్నో నిధులు తీసుకొచ్చినాం కేసీఆర్ గారి ఆధ్వర్యంలో. అందుకు మీకు రిక్వెస్ట్ చేస్తాను, మీరు ఈఓగా ఎంఆర్ఓ గారు ఉన్నారు, మీకు రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక మంత్రిగా డెవలప్ చేసిండు కాబట్టి ఒక పక్కకు గ్యాలరీ, పక్కకు స్టేజ్ కాకుండా ఇప్పుడు మీ క్లర్క్ ఏమంటాడు, వెంకటయ్య గారు ఏమంటాడు అంటే ఇది కడకేసినాం అంటాడు. కడక మేము ఒక ఎమ్మెల్యే అన్నప్పుడు గౌరవిస్తాం, ఎదురుగానే కూర్చోబెడతాం. మాకు ఒక పక్కకు గ్యాలరీ ఇవ్వండి. వస్తే అక్కడ ఏంటంటే డిస్కస్ అవుతుంది. అరే ఇప్పుడు మంత్రి గారు మేము డెవలప్ చేసి ఇట్లా పక్క కూర్చోబెట్టిన పబ్లిక్ మిమ్మల్ని అడిగితే అక్కడ డిస్టర్బ్ అవుతుంది, కళ్యాణం డిస్టర్బ్ అవుతుంది. ఈఓ గారు మీరు మంచి మనసుతో, ఎంఆర్ఓ గారు, మేము ఏంటంటే నేను ఒక మాజీ జడ్పీటీసీగా మీకు చెప్తున్నాను, రావద్దంటే మీరు రావద్దంటే ఇన్విటేషన్ పంపించాలి.
రాకుండా ఊరుకుంటాం.
సార్, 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 ఇన్విటేషన్ మేము ఇక్కడ ఇంత డెవలప్ చేసిన ఇన్విటేషన్ కూడా పంపించాలి ఈఓ గారు.
లేదండి, నేను అవన్నీ కూడా
ఇన్విటేషన్ కూడా పంపించకపోతే గంత గంత ఉన్నామండి. ఇక్కడ ఈ గుడి కట్టింది ఎవరు?
అప్పచెప్పానండి.
ఈ గుడి కట్టింది ఎవరు?
ముఖ్యులు ఉంటారు కదా సార్.
దయాకర్రావు గారు చేయబట్టి ఇంత పెద్ద గుడి కట్టిండు. మరో భద్రాచలం అయింది, మరో భద్రాచలం అయింది. మీరు రిక్వెస్ట్గా ఒక కార్డు పంపించి సార్ అని ఈఓ గారు ఒక ఫోన్ చేయాలి.
అందరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ
మీకు మాకు ఒకటే, మా దయాకర్ గారు వస్తారు, మాకు పక్కకు గ్యాలరీ ఏర్పాటు చేయాలి, మేము వస్తాను. తర్వాత ఏమైనా ఇబ్బంది అయితే మీ ఇష్టం.
మీరే.